ఎక్కడికి వెళ్తావు నువ్వు? నువ్వు బయటకు రా. ఆ ఫ్రెండ్స్ అంతా ఆడుతున్నారు కదా. అదే వచ్చేస్తుంది, అదే వచ్చేస్తుంది. పదండి. ఏ ప- పట్టుకోకు నాన్న, దానికి ఇంకా స్నానం అది చేయించలేదు కదా. నీ చేతులు కడుక్కో. అది వీ వీధిలో తిరుగుతుంది, అది ఎలర్జీస్ వచ్చేస్తాయి. వెళ్ళు, చేతి కడుక్కో, చేయి కడుక్కో, చేయి కడుక్కో. ఇక్కడ ఇటు ఇటు ఇక్కడ కుళాయి ఉంది, ఇక్కడ చేయి కడుక్కో వెళ్ళు. ఆ, వెళ్ళు, గేట్ తీ. హ్యాండ్ వాష్ చేసుకో. ఉమ్, ఉమ్. ఉమ్, పద. అంతమంది ఆడుతున్నారు, నీకు నేనే కావాలా ఏంటి? ఎలా ఏంటి? ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఇగో నీ ఫ్రెండ్స్, నువ్వు ఎవరితో ఆడినా ఆడతారు నీ ఫ్రెండ్స్, వాళ్ళతో ఆడుకో. మా వీధిలో ఇలా ఉంటుంది.
ఇక్కడ పెడతానండి.
కుక్క ఏది?
హే ఛీ, వెళ్ళు చూడు, ఉందేం చూడు, చూడు, అదిగో చెప్పు దానికి, చెప్పు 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 చెప్పు, అల్లరి చేయొద్దని చెప్పు చెప్పు చెప్పు. ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి? ఇది కావాలంతేనా నీ ఫ్రెండ్? అదిగో ఫ్రెండ్ పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళు, ఆడు, ఆడుకో, టచ్ చేయకు, ఆడు కానీ టచ్ చేయకు. చెప్పు చెప్పు చెప్పు, వీడియో వీడియో లైక్ చేయమని చెప్పు, వెళ్ళిపోకు. అది అది నిన్ను పిలుస్తుందమ్మా, నిన్ను పిలుస్తుంది అది, అంతే. చూడు నిన్ను పిలుస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదిగో చూడు, అదిగో చూడు, చూడు, పిలు, అక్క పిలుస్తుంది, అక్క పిలుస్తుంది. అది ఏం చెయ్యదు, అదేం చె అయ్యో అది ఏం చెయ్యదు, అది జస్ట్ అది అది ఫ్రెండ్, అది ఫ్రెండ్, అది సేకే సేక్ హ్యాండ్ ఇవ్వండి ఇస్తుంది, సేక్ హ్యాండ్ ఇవ్వండి ఇస్తుంది, అది ఏం అనదు, ఫ్రెండ్ అది. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఆడుకుంటున్నారు. రా.
ఎంత బేగ అప్పుడు వస్తుందో.
మీకు ఒక్కరితో అక్కడ అయిపోయింది.
పిల్లని చిక్కి అని పిల్లండి వస్తుంది.
కార్తీక్
షేక్ హ్యాండ్ ఇవ్విస్తుంది.
చికెన్
అది అది బేబీ బేబీ మొన్న మొన్నే పుట్టింది, మొన్న మొన్నే పు పెంచుకోలేదు, మొన్న మొన్నే పుట్టింది అది.
పెంచుకున్న కుక్క.
అది నేను పుట్టినప్పుడు నేను వాళ్ళ వాళ్ళ అమ్మ బేబీకి పుట్టినప్పుడు ఏంటి వర్షంలో తడిచిపోతుంది, వర్షంలో తడిచిపోతుందని చెప్పి నేను పట్టుకెళ్ళి గొడుగు పెట్టాను అనమాట. అది అప్పటి నుంచే ఇంకా మా ఇంటి దగ్గర తిరుగుతుంది. ఏమనదమ్మా, ఏమనదు.
చిక్కి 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 అదే నా చిక్కి
అది అది మీతో ఆడుతుంది. అది మీరు ఎంతసేపు ఆడినా ఆడుతుంది. అది కూడా మీలాగే బేబీ,
బేబీ
మీలాగే బేబీ, అది పెద్దది కాదు.
చిక్కి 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 ఏ బ్యాగ్ ఆటోలు ఆడదాం బ్యాగ్.
వాటర్ అంతా అయిపోయిందా? వాటర్ తాగుతుంది అది. సరే బాయ్ చెప్పండి, బాయ్ చెప్పరా, బాయ్ చె బాయ్ చెప్పరా. వద్దు మీరు ఉంచుకోండి, మీరు తాగరా. ట్యూషన్కి వెళ్తున్నారా? స్కూల్ అయిపోయిందా?
ఏంటి?
అది మాట్లాడుతుంది, మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు. అది ఎత్తి చెప్తుంది విను.
చెప్పు చెప్పుదా. తీసుకొని వెళ్ళొచ్చా?
వెళ్ళు, తీసుకెళ్ళు, వస్తానంటే తీసుకెళ్ళు.
వస్తుందా? మా డాడీకి ఇవంటే ఇష్టం.
అవునా?
చిక్కి దా అదే తీసుకోవాలి. కొన్ని బోడే కుక్కలు ఉన్నాయి, తీసి అనుకుంటున్నాను.
అది వెళ్ళిపోతుంది,
చిక్కి చిక్కి ఎవరు
వెళ్ళిపోయిందా? లోపలికి ఇంట్లోకి వెళ్ళిందా?
అనుకుంటా.
అమ్మ బాబోయ్.
చిక్కి చిక్కి పట్టుకొని తీసుకుని చిక్కి దా.